ములుగు జిల్లా ములుగు జిల్లా కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె శిబిరానికి వచ్చిన విధుల్లో చేరాలని జిల్లా విద్యాశాఖ అధికారి పాణి బెదిరింపులకు పాల్పడ్డాడు అని ఆరోపిస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు.
తెగిపోయినాయంటే పదవ తారీఖు నుండి నిరవధిక సమ్మెకు మేము వెళ్ళినప్పుడు శాఖకు మాకు సంబంధాలే తెగిపోయినాయి. మీరెవరు, మేమెవరు, అసలు మా మీరు మీరు మమ్మల్ని అడిగే హక్కు ఎక్కడిది? మీరు మమ్మల్ని అడిగే హక్కు ఎక్కడిది? లేదు. కాబట్టి దయచేసి డిఈఓ గారు కానీ, అధికారులు గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఆలోచించాలి పెద్ద మనసుతోని. జిల్లాలో మీరే
సార్ ఇది మేము చాలా ఖండిస్తున్నాం సార్, ఇట్లా మాట్లాడు సార్ ఇది మేము చాలా ఖండిస్తున్నాం సార్, ఇట్లా మాట్లాడుతూ
అంటే యాభై ఇచ్చినా అనుకోవచ్చు ఎస్పీడి, యాభై ఇచ్చినా కానీ మనకు సెలవులు కాదు. అవి సెలవులు అనుకుంటాను ఆయన, అలా అలా ఉండేసరికి సెలవులు అనుకుంటాడు పాపం, కానీ ఫీల్డ్ మీద చూడాలి ఆయన. సెలవులు కాదు మనకి. ఇంకా.
దీక్షా శిబిరం వద్దకు గౌరవ ములుగు జిల్లా విద్యాధికారి వచ్చి మమ్మలను భయభ్రాంతులకు గురి చేసిన సందర్భం. మరి ఈ సందర్భంలో వారికి కూడా సూచించాం, సార్ మేము సమ్మెలో ఉన్నాం, మరి పనులన్నీ కూడా బంద్ చేసి మేము ఇవాళ సమ్మెలకు తీసుకుంటే మీరు మమ్మల్ని సహకరించాల్సింది పోయి, మాకు కోఆపరేట్ చేయాల్సింది పోయి మరి మా ఉద్యోగులందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీన్ని మా సంఘం తరపున మేము ఖండిస్తున్నాం. మరి తక్షణమే మరి ఇలాంటి చర్యలను మేము ఎక్కడ ఉన్నా కూడా మేము సంఘం తరపున మరి ప్రజా సంఘాలతో, ఉపాధ్యాయ సంఘాలతోని మేము దీన్ని వ్యతిరేకించడానికి తగిన మళ్ళా కార్యాచరణ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా యొక్క రిక్వెస్ట్ ఏంటి అని అంటే మాకు సపోర్ట్ చేయండి. మేము అడిగేది మా యొక్క అందరూ కూడా ఇవాళ డ్యూటీలో జాయిన్ కాండి, మిమ్మల్ని ఒకవేళ జాయిన్ కాని పక్షంలో మిమ్మల్ని టర్మినేట్ చేస్తా అని ఏదైతే వర్డ్ అన్నారో దాన్ని మేము సంఘం తరపున వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. మేము సమ్మెలో ఉన్నాం. సమ్మెలో మాకు ఇచ్చిన హామీలు నెరవేరేదాకా ఈ సమ్మెలో కొనసాగిస్తాం.
నా పేరు రాజేశ్వరి. నేను గత పదిహేడు సంవత్సరాలుగా సర్వశిక్ష అభియాన్లో భాగమైనటువంటి కేజీబీవీలో టీచర్గా పనిచేస్తున్నాను. సో అప్పటి నుంచి రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలతో అప్పటి నుండి పని చేసుకుంటూ దశల వారీగా కొంచెం కొంచెం పెంచుకుంటూ మా సర్వీస్ అంతా దోచేసి మాకు శ్రమ దోపిడీ చేసేసి ఇప్పటికీ కూడా స్పందించ స్పందించినటువంటి పరిస్థితిలో మేము సమ్మెకు దిగవలసి వచ్చింది. ఇటువంటి తరుణంలో సమ్మె నోటీస్ ఇచ్చినప్పటికీ కూడా గౌరవనీయులైనటువంటి డిఓ సార్కి అండ్ కలెక్టర్ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది, సమ్మె చేయడం జరుగుతుంది, ఇది తెలుస్తూ ఉంది కూడా. అయినప్పటికీ ఆ దీక్షా శిబిరానికి వచ్చేసి గౌరవనీయులైనటువంటి ములుగు DO గారు డిపిఓ స్టాఫ్ని వచ్చి వర్క్ చేయవలసిందిగా ఒత్తిడి చేయడం కరెక్ట్ కాదని దీక్షా శిబిరం యొక్క సాక్షిగా మేమందరం మా యొక్క యూనియన్ లీడర్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు సర్వశిక్ష అభియాన్ లీడర్స్ అంతా మాట్లాడి అది సరికాదు కదా సార్, అలా ఎలా మా మాకు మాకు కావలసినటువంటి అవి సాధించుకుందామని మేము కూర్చున్నప్పుడు మీరు ఇలా ఒత్తిడి చేసి మమ్మల్ని పిలిచి పిలిపించడం కరెక్ట్ కాదు కదా సార్ అని చెప్పినప్పటికీ మిమ్మల్ని జాబ్ నుండి రిమూవ్ చేసేస్తామని మరి హెచ్చరించడం జరిగింది. ఇటువంటి సమయంలో ఏ ఎంప్లాయీ కూడా అసలు ఏమైనా సాధించుకుంటామందే ఇలా ఒత్తిడికి లోన్ చేస్తున్నారు. మరి మీ ద్వారా ఏమైనా చెయ్యండి అంటే మా చేతుల్లో లేదంటున్నారు. మరి మేము ఎవరికి మొరపెట్టుకోవాలని చెప్పేసి మేము మీడియా ప్రతినిధుల ద్వారా కోరుకుంటున్నాము.